సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోఽసి మే ధృతిమితి తతో వక్ష్యామి తే హితం. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే, ప్రతిజానే ప్రియోసి మే. సర్వధర్మ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచిః, మోక్షయిష్యామి మా శుచిః.
మరలా నీకు సర్వోత్కృష్టమను పరమరహస్యమను హితవాక్యములను ఉపదేశించుచున్నాను, వినుము. నీవు నాకు మిక్కిలి ప్రియుడవుగాన నీకు హితము కోరుచున్నాను. నా భక్తుడువు కమ్ము, నన్ను నమస్కరింపుము, నన్నర్పింపుము, నీ మనస్సును నాతో నింపుము, తప్పక నన్నే పొందిదవు. ఇది ముమ్మాటికీ సత్యము. శపథము చేయుచున్నాను, నీవు నాకత్యంత ప్రియుడవు. ధర్మాధర్మ విమర్శలనన్నింటినీ వదలి నన్నే అనన్య శరణము పొందుము. నిన్ను సర్వ పాపము నుండి విముక్తిని చేయుదును, చింతింపకము. స్వామి, నా కర్తవ్యమేమని నిర్ధారించినావు అని శిశువు పలుకుగా శ్రీమన్నారాయణుడు మహావిష్ణు స్వరూపమై ఈ విధముగా శిశువునకు తెలియజేయుచున్నాడు. సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భ్రాత దయా సఖా శాంతి పత్ని క్షమా పుత్ర షడైతే మమ బాంధవ షడైతే మమ బాంధవ. సత్యము తల్లి, జ్ఞానము తండ్రి, ధర్మము తోబుట్టినవాడు, దయా స్నేహితుడు, శాంతి భార్య, క్షమా కుమారుడు, ఈ ఐగురు నాకిష్టమైన వారని, వీరితో నీకు బంధుత్వము కలిగి ఉండవలనని శ్రీ మహావిష్ణువు గర్భస్థ శిశునకు వివరించును. అట్లుండ నీ జీవితము ధన్యమగునని, నా సహాయ సహకారములను నిత్యము నీకు కలుగునని నేను మీకు శపథము చేయుచున్నాను. అదియును కాక శ్రీరామచంద్రుని వలె కార్యసాధకుడు కావాలని వివరించుచున్నాను, శ్రద్ధగా వినము. తాటకి మర్దించి తపసు యజ్ఞముగాచి హరివిల్లు విరచి సీతను దనియాడి ప్రబలులైనటువంటి విరాత కబంధ బంధోగ్రకర దూషణాధిరాక్షసులందనిమీ వానర విభునేని వాలికూలగజేసి జలరాశి గర్వంబు జెక్క చేసి సేతువు బంధించి చేరి రావణ కుంభకర్ణాది వీరులు నడిమద్రంచి ఎలయు భీషుని లంక కదిపు చేసి భూమి సతి కూడా సాకేతపురమునందు రాజ్య సుఖములు గైకున్న రామ విభుడు వరస నిను బ్రోవుగాక ప్రవాహగతులా, వరస నిను బ్రోవుగాక ప్రవాహగతులా. ఓం రామ్ శ్రీరామ్ జై శ్రీరామ్.
అదియును కాక కౌమార దశ గురించును వివరించెదము. మరియు నీ శరీర అవయవములు నిన్ను ఏ విధముగా ప్రశ్నించునో కూడా తెలుసుకునము, జాగరూకుడివై వినము. కౌమార దశ మొదటగా శైశవ దశ ఇరవై సంవత్సరముల వరకు ఉండును. బాల్యము నలభై ఐదు సంవత్సరముల వరకు ఉండును. యవ్వనము డెబ్బై సంవత్సరముల వరకు ఉండును. కౌమార దశ తొంభై ఐదు సంవత్సరముల వరకు ఉండును. వృద్ధాప్యము నూట ఇరవై సంవత్సరం వరకు మానవునికి ఆయువుగా కలిగియుండును. పాప పుణ్యముల వలన ఆయుర్దాయము పెరుగుట లేక తరుగుట సంభవించును. కర్మ ఫలములను అనుభవించి సుఖ దుఃఖాలను పాలు పంచుకొని సంసార సాగరమున పడి జీవనయాత్రను ప్రారంభించిన ఈ జీవితమనే కౌమార దశ అని అందురు. హిందూ వయస్సు డెబ్బై సంవత్సరముల నుండి తొంభై ఐదు సంవత్సరముల మధ్యకాలము కలిగియుండును. మరియు వానప్రస్థ ధర్మము కలిగియుందువు. జీవితముపై భయము కలుగును. చనిపోతానేమోనని అనుమానము మధ్య జీవించుచుందువు. గుడులను, గోపురములను, భజనలను, కీర్తనలను, ప్రార్థనలపై ఎక్కువ మక్కువ కలిగియుందువు. ఈ విధముగా ఉన్నవారికి భక్తి కలిగి ఉండుట చేత చావు దరిచేరదు. దైవము అండగా ఉండును. భార్యా పిల్లలపై వ్యామోహము తక్కువగా ఉండును. భగవంతునిపై విశ్వాసము ఎక్కువగా ఉండును. వచ్చినప్పుడు ఏమీ తేలేదని, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదని, ఈ ఒంటరి ప్రయాణము మాత్రమే అని గ్రహించెదవు. తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, మిత్రులను పలకరించుచుందువు. వారి యోగక్షేమములను, మరణములను నిరంతరము ఆలోచించుచుందువు. దీనినే వైరాగ్యమని అందురు. అవమానములు, బాధలు, కష్టాలు కలిగియుందువు. కుటుంబ సభ్యులు దూరముగా నిన్ను ఉంచుదురు. నీతో మాట్లాడువారు కూడా ఉండరు.
ఒంటరి వాడివై విరక్తిగా జీవించుచుందువు. వైరాగ్య భావనలు నీలో మెండుగా కలిగియుండును. నా వలన ఎవరికీ ఉపయోగము లేదని తలచి తలచి బాధపడిదవు. రోగములు ప్రబలి ఆరోగ్యము క్షీణించి అవయవముల శక్తిని క్రమక్రమముగా తగ్గిపోవును. నీ అవయవములు, నీ కర్మేంద్రియములు, నీ జ్ఞానేంద్రియములు, నీ సూక్ష్మేంద్రియములు నిన్నే ప్రశ్నించుచుండును. అందు ముఖ్యమైనది, ప్రధానమైనది కన్ను. మనస్సు వ్యధ చెంది నీకు ప్రశ్నించే విధానము నీకు క్షుణ్ణముగా తెలియజేయుచుండును. అది స్వప్న మార్గమున పూర్తిగా వివరించుచుండును. అదే విధముగా శరీరములో గల అన్ని అవయవములను ప్రశ్నించుచుండును. అది ఏ విధముగా జరుగునో వివరించము, జాగరూకుడివై వినుము. తస్మాత్ జాగ్రత్త. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అనే దైవ సూక్తిని శ్రీ మహావిష్ణువు శిశునకు వివరించియున్నాడు. కన్నులు తన శక్తిని ఏ విధముగా కోల్పోవచ్చున్నదో వివరించియున్నాడు. దైవ సన్నిధికి పోయినప్పుడు దైవమును చూస్తానని సంతోషించితిని, కానీ నీవు కన్నులు మూసుకొని దైవమును నమస్కరించియున్నావు. నాకు చూసే అవకాశము కల్పించలేకపోయినావు. అందుకు గాను నేను నా శక్తిని కోల్పోవచ్చున్నాను. నీకు ప్రకృతిని చూడగల శక్తి నశించిపోవచ్చున్నది. నేను నిమిత్త మాత్రుడును అని కన్నులు ప్రశ్నించి శక్తిని కోల్పోవును. చూపు మందగించును, దృష్టిలోపము జరుగును. ఈ చర్య నలభై సంవత్సరముల నుండి ప్రారంభమగును. శరీరమునందు గల ముఖ్యమైన భాగములు అవ్యక్త బాధను నెక్స్ట్ వీడియో ద్వారాగా తెలియజేయగలము. అనగా పార్ట్ ఎయిట్ వీడియో ద్వారాగా అన్ని వివరములను మీకు తెలియజేయగలము. అంతవరకు మీరు ఈ వీడియోని అందరికీ షేర్ చేయగలరని మా యొక్క ప్రార్థన. Thank you.